ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ హాస్టల్, ఈ హాస్టల్ మీద అనేక కంప్లైంట్స్, సరిగా ప్రాపర్గా ఫుడ్ పెట్టకపోవడం కానీ, అదేవిధంగా మెయింటెనెన్స్ ప్రాపర్గా లేకపోవడం కానీ మనకందరూ కూడా తెలిసిందే. మీలో కూడా చాలామంది బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ హాస్టల్లో చదువుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అక్కడ ఎలా ఉంటాయో అకామిడేషన్స్ మీకు అందరూ కూడా తెలిసిందే. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఫుడ్ కమిషన్ అనేది ఒకటి ఉంది. గతంలో ఎవరికి తెలిసేది కదా, కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్గా విజయ్ ప్రతాప్ రెడ్డి నియమించిన ఆనాడు వైసీపీ ప్రభుత్వం. అప్పటి నుంచి ఆయన అనేక సంక్షేమ హాస్టల్లో పర్యటిస్తాడు. అదేవిధంగా కొన్ని ప్రభుత్వ పాఠశాలలో పర్యటిస్తాడు. అక్కడ ఫుడ్ క్వాలిటీ చెక్ చేస్తూ ఉంటాడు. ఆయన ఓన్గా టేస్ట్ చేస్తూ ఉంటాడు. ఎక్కడైనా సరే కొంచెం తక్కువగా ఉన్నప్పుడు ఆయన అక్కడ వాళ్ళకి సజెషన్స్ చేయడం కానీ, సలహాలు ఇవ్వడం కానీ, కొంచెం మెరుగుపరచుకోండి అని చెప్పేసి చెప్పడం కానీ, ఆ వీడియోస్ అన్ని కూడా సోషల్ మీడియాలో అదేవిధంగా యూట్యూబ్లో కూడా బీభత్సంగా వైరల్ అయ్యాయి. ఆయన మీద చాలామంది నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యేవాళ్ళు ఉన్నారు. ఇంకా దానికి ఇంకా అపోజిషన్ వాళ్ళు బీభత్సంగా బీభత్సంగా ఆయన మీద ట్రోలింగ్ కూడా చేశారు. ఆయన జగన్ మనిషి అది ఇది ఇంకేదేదో రకరకాలుగా మాట్లాడుకోవడం జరిగింది. కానీ ఆయన ఫుడ్ కమిషన్ చైర్మన్ అయిన తర్వాతనే ఫుడ్ కమిషన్ ఇలా పనిచేస్తుందా, ఫుడ్ కమిషన్ ఏదో ఒకటి ఉందా అనేసి ఆయన చైర్మన్గా అయిన తర్వాతే చాలామందికి తెలిసి ఉంటుంది. అంతవరకు ఎవరికి తెలియదు. ఆయన అనేక స్కూళ్ళకి వెళ్తాడు, అంగన్వాడీలకి వెళ్తాడు. అక్కడ ఏమైనా సరే చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే వాళ్ళకి చెప్పడం, సరిదిద్దుకోమని చెప్పేసి చెప్పడం, ఇంకా చాలా సివియర్గా అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం లాంటివి కూడా జరుగుతుంటాయి. అదేవిధంగా ఇంకెక్కడైనా సరే ఏమన్నా ఇష్యూలు ఉంటే కలెక్టర్ గారికి తెలియజేయడం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ గారికి ఇన్ఫార్మ్ చేయడం లాంటివి కూడా చాలా ఫాస్ట్గా చేస్తూ ఉంటాడు ఆయన. మీకు అందరూ కూడా తెలిసిందే. ఆ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో అదేవిధంగా యూట్యూబ్లో కూడా బీభత్సంగా వస్తూ ఉంటాయి. ఆయన అనేక ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు, మీకు అందరూ కూడా తెలిసిందే. ఇప్పుడు రాష్ట్ర food commission chairman Vijay Pratap Reddy అనేక చోట్ల పర్యటన చేస్తూ లోపాలని గుర్తిస్తూ అధికారుల మీద చర్యలు తీసుకుంటూనే ఉన్నాడు. అయినా హాస్టళ్ల నిర్వాహకుల తీరు మాత్రం మారడం లేదు అని చెప్పేసి ఇంకొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారు. అదే సమయంలో హాస్టల్లో విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్న ఘటనలు పెరుగుతున్న విషయాలు కూడా, ఆ ఘటన కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా స్పందించినట్టుగా తెలుస్తుంది. రాష్ట్రంలోని సంక్షేమ హాస్టల్లో ఫుడ్ కమిషన్ చైర్మన్ చిత్తా విజయ్ ప్రతాప్ రెడ్డి గత కొంతకాలంగా వరుసగా తనిఖీలు చేస్తున్నాడు. ఇందులో విద్యార్థులకు సరైన ఆహారం ఇవ్వకపోవడం, ఇచ్చినా కానీ అరకొరగా ఇవ్వడం, నాసిరకం వంటలు, అదేవిధంగా ఇతర లోపాలు బయటపడుతూనే ఉన్నాయి. వీటి మీద ఆయన ఎప్పటికప్పుడు అధికారుల మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ మధ్యకాలంలో హాస్టల్లో నీటి కాలుష్యంతో విద్యార్థులు అస్వస్థకు గురవుతున్న ఘటనలు కూడా పెరిగి, ఈ నేపథ్యంలోనే ఏపీసీఎస్ విజయానంద్ గారు ఈరోజు ఉన్నత స్థాయి సమీక్ష కూడా నిర్వహించి ఇందులో సంక్షేమ హాస్టల్లో వరుస సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, ఇలాంటివి హాస్టల్లో వార్డెన్లు ఏం చేస్తున్నారు అని చెప్పేసి సిఎస్ గారు అసంతృప్తి వ్యక్తం చేశారట. అల్లూరి సీతారాం జిల్లా రాజేంద్రపాలెం గిరిజన బాలికల ఆశ్రమ పాఠశాలలో బాలికలు అస్వస్థకు గురైనటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ అధికారుల తీరు మీద సిఎస్ గారు తీవ్ర అసహనం కూడా వ్యక్తం చేశారు. అసలు సంక్షేమ హాస్టల్లో ఏం జరుగుతుంది అని చెప్పేసి ఆయన అధికారులను కూడా ప్రశ్నించారు. వరుస సంఘటనలు జరుగుతుంటే కఠిన చర్యలు తీసుకోవడం లేదు, మీరు హాస్టల్లో వార్డెన్లు ఏం చేస్తున్నారు, హాస్టల్లో పరిశుభ్రత, అదేవిధంగా రుచికరమైనటువంటి భోజనం, విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి పట్టించుకోకుండా వాళ్ళు ఇంకేం చేస్తున్నారు అని చెప్పేసి సిఎస్ గారు కొంచెం ఆగ్రహంగానే మండిపడడం కూడా జరిగింది. వార్డెన్లు ఏం పట్టించుకోరా, ఇంత బాధ్యతారాహిత్యంగా పనిచేస్తున్నారా అని చెప్పేసి అసహనం వ్యక్తం చేశారు. హాస్టల్లో ప్రతిరోజు నీటి పరీక్షలు ఎందుకు చేయించడం లేదు, నీటి పరీక్షలకు చేయించడానికి ప్రతి చోట కూడా సదుపాయాలు ఉన్నాయి కదా, వాటిని ఎందుకు మీరు ఉపయోగించుకోవడం లేదని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. హాస్టల్ల పనితీరు ఎలాగే ఉంటే ప్రభుత్వం ఏమాత్రం ఉపేక్షించదు, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించిన అధికారుల మీద కఠిన చర్యలు కూడా ఉంటాయి. హాస్టళ్ల పనితీరు మెరుగుపడాలి, స్వచ్ఛంద నిధులతో అన్ని హాస్టల్లో కూడా ఎక్కడా కూడా మరుగుదొడ్లు, బాత్రూంల కొరత అనేది లేకుండా చూడాలి, యుద్ధ ప్రాతిపదికన ఈ పనులు చేపట్టాలని చెప్పేసి అధికారులకు ఆయన హుకుం కూడా జారీ చేశాడు. అది ఎంతవరకు సక్సెస్ అవుతున్నది చూడాలి.